జాను మొహానికి మాస్క్ పెట్టుకొని సిద్ధుని ఆట పట్టించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో జాను అంతలో ఎందుకు నవ్వుతుందా అని చెప్పి జయ ఆ గదిలోకి వస్తాడు. అప్పుడు జాను తన మొహానికి ఉన్న మాస్క్ తీయబోతూ ఉంటే అప్పుడు జై, వెయిట్, ఆ మొహానికి ఉన్న మాస్క్ని తీయొద్దు, ఒక ఫైవ్ మినిట్స్లో ఎలాగో ఎంగేజ్మెంట్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు తీద్దులే అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే అండి, నేను ఇక బయలుదేరుతాను, నాకు అర్జెంట్ పనుంది అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత జై మనసులో నా జాను ఫేస్ని నేను మాత్రమే చూడాలి, నేను మాత్రమే తన అందాన్ని పొగడాలని చెప్పి ఇంకెవరూ కూడా జానుని చూడటానికి వీల్లేదని మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మాస్క్ తీయొచ్చు అని చెప్పి జై అంటాడు. దాంతో జాను తన మొహానికి ఉన్న మాస్క్ని తీసేసి, ఎందుకండి ఆ మాస్క్ అలాగే ఉండనివ్వమన్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఏం లేదు, ఈ మాస్క్లో కూడా నువ్వు చాలా అందంగా ఉన్నావు అందుకే అని చెప్పి జై అంటూ ఉంటాడు. సిద్ధు బయటకు వచ్చిన తర్వాత కనిష్క అయిపోయిందా ఫంక్షన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు, ఇప్పుడే మొదలవుతుంది, నాకు అర్జెంట్ పని ఉండడం వల్ల పెళ్ళికి వస్తానని చెప్పి వచ్చేస్తానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇంతకీ నిన్నెక్కడ డ్రాప్ చేయాలని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు కనిష్క, ఈ రోజంతా నేను ఫ్రీగానే ఉన్నాను సిద్ధు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నన్ను తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, నేను ఇప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడ నాకు మీటింగ్ ఉంది, అక్కడికి నిన్ను తీసుకువెళ్తే బాగోదు కాబట్టి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఓ, పెళ్ళి కాకముందే మేమిద్దరం కలిసి తిరిగితే ఎవరైనా ఏమన్నా అనుకుంటారని సిద్ధు మొహమాట పడుతున్నాడేమో అని చెప్పి కనిష్క మనసులో అనుకొని, ఓకే సిద్ధు, ఇంటి దగ్గర డ్రాప్ చేసేయి, ఈరోజు ఇలా నీతో స్పెండ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మరో పక్క జాను జై ఇద్దరూ కూడా చైర్లో పక్క పక్కన కూర్చుంటారు. పంతులు గారు అమ్మాయి తరపు బంధువులు అందరూ ఉన్నారు, మరి అబ్బాయి తరపు బంధువులు ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే పంతులు గారు నాకు ఎవరు లేరు, నేను ఒక అనాథని అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు మరి అనాథ అయితే మిగతా కార్యక్రమాలు ఎలా జరుగుతాయండి అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో మా మనవడు ఉన్నాడు కదా, మా పెద్ద మనవడు, వాడి భార్య ఇద్దరూ కలిసి జయబాబు తరపున తాంబూలాలు అందుకుంటారు అని చెప్పి జాను వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. దాంతో జాను వాళ్ళ అన్నయ్య వదిన ఇద్దరూ కూడా జై తరపున తాంబూలాలు అందుకుంటారు. ఇక అలా జై జానుల నిశ్చితార్థం పూర్తవుతూ ఉంటుంది. ఇక జై ఎంతో ఆనందంగా జాను వేలికి ఉంగరాన్ని తొడుగుతాడు. జాను కూడా ఎంతో సంతోషంగా జై వేలికి ఉంగరం తొడుగుతుంది. ఇద్దరూ కూడా పూల దండలు మార్చుకుంటారు. మరో పక్క జాను నిశ్చితార్థం జరిగిపోయి ఉంటుందని విశ్వ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. జాను, మొదటి నుండి నేను నీకు ఈ విషయం చెప్పాల్సింది, నేను అనవసరంగా లేట్ చేశాను అని చెప్పి విశ్వ తనలో తాను ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. రే విశ్వ, ఎందుకురా అంతలా బాధపడుతున్నావు అని చెప్పి విశ్వ తల్లి అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి ఏమైనా అనిందా, అందుకే ఇంతలా బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా, ఈరోజు తన నిశ్చితార్థం అని తప్పకుండా రావాలని నన్ను ఇన్వైట్ చేసిందని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. నువ్వు ప్రేమించినప్పుడు ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం ఎప్పుడో చెప్పాల్సింది నాన్న, అనవసరంగా లేట్ చేసావా అని చెప్పి విశ్వ తల్లి అంటూ ఉంటే, అవునమ్మా నేను లేట్ చేశాను, ఇప్పుడు నాకు జీవితాంతం బాధ మిగిలిపోయింది అని చెప్పి తన తల్లిని పట్టుకొని విశ్వ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క జే జానుల నిశ్చితార్థం పూర్తయిపోతుంది. పది రోజుల్లో పెళ్ళికి ముహూర్తాలు ఉన్నాయని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, మరీ పది రోజులంటే మాకు అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందేమో పంతులు గారు, కొంచెం దూరంగా ఏదైనా ముహూర్తం ఉంటే చూడండి అని చెప్పి అడుగుతూ ఉంటే, అప్పుడు జై, మామయ్య గారు ఎంత దగ్గరలో ముహూర్తం ఉంటే అంత దగ్గరలో పెట్టించండి, ఎప్పుడెప్పుడు జానుని మా ఇంటికి తీసుకెళ్ళిపోవాలా అని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఒంటరి బతికి బతికాను, ఇప్పుడు జాను నా జీవితంలోకి రావడం వల్ల నాకంటూ ఒక తోడు దొరకబోతుంది. అందుకే మీరు ఏర్పాట్ల గురించి ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, అన్ని ఏర్పాట్లు కూడా నేనే చూసుకుంటాను, మీరు జస్ట్ జానుని మా ఇంటికి పంపిస్తే చాలు అని చెప్పి జై అనడంతో, అలాగే బాబు సరే మీ ఇష్టం, అయితే పది రోజుల్లో ముహూర్తం ఉందంటున్నారు కదా, అదే ముహూర్తానికి పెళ్ళిని ఖాయం చేయండి పంతులు గారు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. దాంతో జై జానుల పెళ్ళికి ముహూర్తం కూడా పెట్టేస్తారు. మరోపక్క విశ్వ కాలేజ్కి వెళ్లకుండా తనలో తాను బాధపడుతూ గదిలో నుండి కూడా బయటకు రాకపోవడంతో విశ్వ తండ్రి విశ్వ తల్లిని అడుగుతూ ఉంటాడు, అసలు ఏమైంది, వాడెందుకు గదిలో నుండి కూడా బయటకు రావడం లేదు, కాలేజ్కి వెళ్ళినట్టుగా కూడా అనిపించడం లేదు, అసలు ఏం జరుగుతుందని చెప్పి అడుగుతూ ఉంటే, వాడికి కాస్త ఒంట్లో బాగోలేదండి, తగ్గిపోగానే కాలేజ్కి వెళ్తాడని చెప్పి అంటూ ఉంటే, సరే దగ్గరుండి చూసుకో, టైంకి టాబ్లెట్స్ ఇస్తూ ఉండు అని చెప్పి విశ్వ తండ్రి అంటూ ఉంటాడు. తర్వాత విశ్వ తల్లి, రే విశ్వ, మీ నాన్నగారికి అసలు ఈ ప్రేమ అనే పదమే నచ్చదు, పొరపాటున నువ్వు వేరే అమ్మాయిని ప్రేమించి ఇలా నీలో నువ్వు బాధపడుతున్నావన్న విషయం తెలిస్తే ఇక అంతే, మీ నాన్నగారి దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పి విశ్వ తల్లి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జాను బర్త్డే కావడంతో లక్ష్మి జానుకి ఇష్టమైన పాయసం చేస్తూ ఉంటుంది. జానుని కలవడం కోసం అని చెప్పి జై జాను వాళ్ళ ఇంటికి వస్తాడు. రండి బాబు కూర్చోండి అని చెప్పి శ్రీనివాస్ సోఫాలో కూర్చోమని చెప్పిన తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే కిచెన్లోకి వచ్చిన జాను, ఏంటమ్మా పాయసం చేయడం పూర్తయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తర్వాత తన బర్త్డే కావడంతో ఆ విషయం గురించి మాట్లాడుతూ, చూసావా అమ్మ, జై గారు నాకు కనీసం ఫోన్ చేసి విషెస్ కూడా చెప్పలేదు. నా బర్త్డే రోజున ఆయన నన్ను ఎంతో స్పెషల్గా ట్రీట్ చేస్తారని నేను ఎన్నో కలలు కన్నాను. ఆయన అంత రిచ్ కదా, సముద్రం దగ్గరికి తీసుకుని వెళ్ళి కేక్ కట్ చేయించి happy birthday Janu, I love you అని చెప్పి ఉండొచ్చు కదా. అలా సముద్రం దగ్గర కేక్ కట్ చేస్తున్నప్పుడు వర్షం కూడా పడితే ఇంకా ఎంతో బాగుంటుంది కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను వాళ్ళ వదిన జై అక్కడే ఉన్నాడని సైగ చేస్తూ ఉంటే జానుకి ఆ విషయం అస్సలు అర్థం కాదు. ఇక దాంతో జాను వాళ్ళ వదిన జాను నోరు మూసి తీసుకువచ్చి జైకి ఎదురుగా నిలబెడుతుంది. ఇక జై జాను చెప్పిందంతా కూడా వింటాడు. విని తనలో తను నవ్వుకుంటాడు. సారీ అని చెప్పి జాను జైకి సారీ చెప్తుంది. Many more happy returns of the day Janu అని చెప్పి జై విషెస్ చెప్తాడు. Thank you అని చెప్పి జాను అక్కడి నుండి కంగారుగా వెళ్ళిపోతుంది. తర్వాత జై లక్ష్మితో, అత్తయ్యగారు మీరేం అనుకోకపోతే నేను జానుని బయటకు తీసుకువెళ్ళొచ్చా? ఈరోజు తన బర్త్డే కదా, జస్ట్ అలా కేక్ కట్ చేయించి మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, బాబు పెళ్ళి కాకముందు ఇలా బయటకి అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు, తనని సేఫ్గా నేను దిగబెడతాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే బాబు త్వరగా వచ్చేయండి అని చెప్పి జానుని రెడీ అవ్వమని చెప్పి జైతో లక్ష్మి వాళ్ళు పంపిస్తారు. ఇక అలా జై జానుని హెలికాప్టర్లో తీసుకుని వెళ్ళి తను కోరుకున్నట్టుగా సముద్రం దగ్గర కేక్ కట్ చేయిస్తాడు. అలాగే వర్షం పడితే బాగుంటుందని తను చెప్పడంతో జై ఫోన్లో మాట్లాడి తన కోసమని ఆర్టిఫిషియల్ రెయిన్ని కూడా కురిపిస్తాడు. ఇక అలా జై తన కోసం వర్షం కురిపించడంతో జాను నిజంగా మీలాంటి ప్రేమించే భర్త దొరకడం నా అదృష్టం అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క తులసి ఇంటర్వ్యూ కోసం అని చెప్పి బయటకు వెళ్తుంది. ఇక ఆ రోజు బయట అంతా కూడా స్ట్రైక్ జరుగుతూ ఉంటుంది. అలా తులసి ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఆ రోజు స్ట్రైక్ కావడంతో బస్సెస్ ఏవి కూడా తిరగకపోవడంతో ఆటోలు కూడా ఫుల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక అలా రాత్రిపూట అవ్వడంతో తులసి ఇంటికి వెళ్ళడానికి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక కొంతమంది రౌడీలు ఫుల్గా తాగేసి తులసిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా సిద్ధు వస్తాడు.
సిద్ధు ఒంటరిగా ఉన్న తులసిని చూసి, కళ్యాణి నువ్వా, నువ్వు ఇక్కడున్నావేంటి? ఈరోజు స్ట్రైక్ కదా, బస్సెస్ ఏవి తిరగడం లేదు, మరి నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు అని చెప్పి, నువ్వేం అనుకోకపోతే నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నీ హెల్ప్ నాకేం అవసరం లేదులే, వెళ్ళిపో అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అసలే రాత్రిపూట చీకటి పడుతుంది, ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, పైగా చుట్టుపక్కల తాగుబోతులు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు నేను కనుక వెళ్ళిపోతే ఆ తాగుబోతులు నిన్నేదైనా చేస్తే నీ ఇష్టం, మరి నువ్వే ఆలోచించుకో. నేను ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తాను, టూ మినిట్స్లో నువ్వు నా బైక్ ఎక్కితే నేను నిన్ను డ్రాప్ చేస్తాను, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి ఇక అలాగే నిలబడిపోయి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ అంతా కూడా తాగుబోతులు ఫుల్లుగా తాగేసి తూలుతూ తిరుగుతూ ఉండడంతో తులసికి భయంగా అనిపిస్తుంది. ఈ ఒక్కరోజుకి వీడితో వెళ్ళడమే సేఫ్ అనుకుంటా అని చెప్పి తులసి అలా సిద్ధు బైక్ ఎక్కి తనతో పాటు వెళ్తూ ఉంటే ఇక సిద్ధు తులసి తన బైక్ ఎక్కినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళు ఉంటున్న స్ట్రీట్లోకే తులసి అడ్రస్ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఇది అక్క వాళ్ళు ఉండే స్ట్రీట్ కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ స్ట్రీట్లోకి వెళ్ళగానే తులసి ఇక్కడ ఆపు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఇదే మీ ఇల్లా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి కాదు మా ఇల్లు అది, కానీ ఇప్పుడు నీతో నేను బైక్లో వచ్చానని ఎవరికైనా తెలిస్తే బాగోదు కదా, అందుకే ఇక్కడ డ్రాప్ చేయమంటున్నాను అని చెప్పి అలా తులసి సిద్ధు బైక్ దిగిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటే, కళ్యాణి కళ్యాణి నేను నిన్ను బైక్లో డ్రాప్ చేశాను కదా, చిన్న thanks కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి, ఇంట్లోకి పిలిచి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వచ్చు కదా అని సిద్ధు అంటాడు. నేనేమీ నిన్ను లిఫ్ట్ అడగలేదు, నువ్వే నన్ను లిఫ్ట్ కావాలా అని అడిగి మరీ తీసుకొని వచ్చావు అని చెప్పి తులసి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా తులసి లక్ష్మి ఇంట్లోకి వెళ్ళడంతో సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, ఇది అక్క వాళ్ళ ఇల్లు కదా, మరి కళ్యాణి ఏంటి అక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది అంటే అక్కకు కళ్యాణి ఎవరో తెలుసా, వాళ్ళ బంధువుల అమ్మాయి అయి ఉంటుందా, ఎలాగైనా సరే రేపు అక్కను అడిగి తెలుసుకోవాలి అని చెప్పి సిద్ధు రాత్రిపూట అయింది కాబట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం కరెక్ట్ కాదు అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.